శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. జై శ్రీరామ్. శ్రీరామపీఠం రామచంద్రపురం. శ్రీరామపీఠం కాకినాడలో కూడా త్వరలో ప్రారంభం కానుంది. ప్రతి ఆదివారం కూడా కాకినాడలో శ్రీరామపీఠమందు ప్రతి ఆదివారం జాతక వాస్తు ముహూర్త ప్రశ్నలు చూడబడును. అన్ని సమస్యలకు పరిష్కార మార్గం చెప్పండి. ప్రతి ఆదివారం శ్రీరామపీఠం గురువు గారు కాకినాడలో భాస్కర్ స్కూల్, వివేక్ స్ట్రీట్, వెంకటబాబు గుడి దగ్గర కాకినాడలో మీకు సంప్రదించవలసిందిగా కోరుతున్నాం. తెలియని వాళ్ళు ఉంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే కాకినాడ పరిసర ప్రాంతాల్లో ఎక్కడైనా సరే, కాకినాడ, పిఠాపురం, పెద్దాపురం, అన్నవరంలో కానీ, తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కడైనా కానీ ఫ్లాట్లు కానీ, ఇల్లు కానీ, ఇళ్ల స్థలాలు కానీ కావాల్సిన వారు ఆ కింద నెంబర్కి కాంటాక్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఎవరు ఏ సమస్యలో ఉన్నా మా పీఠానికి రండి, అన్ని సమస్యలకు పరిష్కార మార్గం చెప్పబడును. శ్రీ రామపీఠం రామచంద్రపురంలో ప్రతిరోజు కూడా విశేషంగా అభిషేకార్చనలు జరుగుతాయి. ప్రతి పౌర్ణమికి కూడా అన్న వితరణ జరుగుతుంది. కనుక భక్తులందరూ కూడా శ్రీ రామపీఠాన్ని దర్శించేవారు రామచంద్రపురం. అలాగే రామపీఠం యొక్క బ్రాంచ్ కాకినాడలో త్వరలో వస్తుంది కనుక ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఆదివారం కూడా ఇచ్చేసి శ్రీ రామపీఠం మందు ఎవరు ఏ సమస్యలో ఉన్నారండి, ప్రతి సమస్యకు కూడా పరిష్కార మార్గం చెప్పబడును. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ప్రతి ఎవరికి ప్రతి ఒక్కరూ కూడా విచ్చేసి మీ యొక్క జాతక విషయం కానీ ఏమైనా ఇబ్బందులు ఉన్నా అన్నిటికీ కూడా సమస్యలకు అన్నిటికీ కూడా పరిష్కార మార్గం చెప్పబడును. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. జై శ్రీరామ్. మా నెంబర్ స్క్రీన్ మీద కనబడుతున్నాయి. అవసరమైన వారు ఫోన్ చేసి ముందుగా ఫోన్ ద్వారా కూడా జాతకం సంప్రదించవచ్చు.